ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆ!
నేను వాడు ఇంటి ముందర కూర్చొని నేను అడగను, నాకు అవసరం లేదు.
ఆ! అవునండి.
ఖచ్చితంగా నాయనకి చెప్పేసిన,
హ్మ్. హ్మ్.
నాయన మళ్ళీ మరు మాట కూడా మాట్లాడరు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
దానికి సంబంధించిన ఆధారాలు ఇప్పటికే ఉన్నాయి,
ఆ! ఆ!
వాళ్ళ సంతకాలన్నీ ఉన్నాయి.
అవునండి.
ఏం చేయాలన్నా ఇది చేయొచ్చు.
ఆ! హ్మ్.
ఒక కాగితం వేస్తే కూడా పనిజరుగు.
హ్మ్. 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 అవునండి.
ఎందుకంటే సంపాదించినోడే దాన్ని తినలా,
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా నాదే నేను ఎట్లా పోయేది అంటే నా తండ్రి దాన్ని నేను పోవాలా, ఉండ ఆ హక్కు అనేది ఉంటుంది.
ఆ! అవును.
కానీ ఆయనే అనుభవించలేదు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే తృప్తి చెందలేదు, ఆయనే ఆనందపడలేదు.
హ్మ్. ఆ!
కష్టపడినోడికే లేదు కదా. నేను ఏమీ కష్టపడకుండా ఆయనకి పుట్టిన దానికి నాకు ఇప్పుడు మళ్ళీ నాది అని నేను ఎట్లా పోతాను?
ఆ! అవునండి. హ్మ్.
నేను దాని గురించి నేనేం చేసినాను?
హ్మ్. అవునండి. హ్మ్.
కష్టపడినోడే అనుభవించినప్పుడు నాకెందుకు అన్నట్టుగా ఆ రోజు తీసుకున్న నిర్ణయం అది.
హ్మ్.
జీవితంలో ఒక తండ్రి దగ్గర, గురువు దగ్గర అంటే మళ్ళీ ఆలోచన చేస్తే ఇవన్నీ వచ్చేది.
హ్మ్.
అప్పటికప్పుడు ఒక సహజంగా జరిగిపోయినాయి కానీ మాట్లాడేస్తున్నాను, చేసేసినాను కానీ
హ్మ్. హ్మ్.
అంటే ప్రధానమైనటువంటి నిర్ణయాలు నేను చెప్తాను ఇప్పుడు ఇక్కడ.
అవునండి. ఆ! అవునులేండి. హ్మ్. హ్మ్.
జీవితంలో కొన్ని ప్రధాన ఘట్టాలు గురువు గారితో.
ఆ! అవునండి. హ్మ్. అవును కదా! వాళ్ళు చెప్పిన మాటలు. హ్మ్.
అంటే ఒక గురువు గారితో
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎప్పటి నుంచి నా ప్రయాణం సన్నిహితంగా కొనసాగింది అని నేను చెప్తా ఉండేది ఇప్పుడు అంతే.
హ్మ్. హ్మ్. అదే.
అంతకుముందు చిన్నప్పుడు ఉన్నాయి అవన్నీ, అది వేరే.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి నా జీవితం మారింది,
ఆ! నాయన.
నిరంతరం కనిపెట్టుకొని ఉండగలిగింది, కూడా ఉండగలిగింది గురుదేవులతో.
హ్మ్. హ్మ్.
ఆ పరమాత్ముడితో ఎప్పటి నుంచి నా ప్రయాణం కొనసాగింది అనేది ఇప్పుడు అక్కడి నుంచి తీసుకుని వస్తా ఉండే.
ఆ!
పుట్టిందే ఆయన దగ్గరనే, పెరిగింది ఆయన దగ్గరనే, మొత్తం మీద
అవునులే. అవునులే నాయన. హ్మ్. హ్మ్.
పుట్టింది ఆయన దగ్గరనే, పుడతానే ఎత్తుకునిందే ఆ పరమాత్ముడే.
హ్మ్. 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 హ్మ్.
పుడతానే స్నానం చేయించింది ఆ పరమాత్ముడే, పేరు పెట్టింది ఆ పరమాత్ముడే.
హ్మ్.
ఆ ఈ జీవితాన్ని ఇంత కాడికి తీసుకొని వచ్చింది ఆ పరమాత్ముడే.
హ్మ్. ఆ! నాయన. ఆ! నాయన. హ్మ్. హ్మ్.
ఓనమాలు దిద్ది అన్ని చేయించింది ఆ పరమాత్ముడే. ప్రతి ఒక్కటి నేర్పించింది ఆ పరమాత్ముడే.
హ్మ్.
జీవిత అనుభవాలు నేర్పించింది పరమాత్ముడే.
ఆ!
ఆ
ఆ! నాయన. ఆ! నాయన.
ఆ నీరు, కూడు, గుడ్డ, నీడ మొత్తం ఇచ్చింది ఆ గురు గురుదేవులే, పరమాత్ముడు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
సత్యవంతుడుగా ద మార్చింది ఆ పరమాత్ముడే. ఎలా మెలగాలనో నేర్పిస్తా ఉండేది ఆ పరమాత్ముడే.
ఆ! హ్మ్. హ్మ్.
ఓ ప్రతి ఒక్కటి చేయబట్టుకొని నేర్పించినట్టుగా, చూపించినట్టుగా, చేసినట్టుగా అన్నీ చేసినాడు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
చివరి వరకు చివరి వరకు అలాగే కొనసాగించినాడు. తర్వాత కూడా అదే విధంగా శరీరం లేదే కానీ మొత్తం నడిపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
ఆ పరమాత్ముడు గురుదేవులు
అవును. హ్మ్.
అంటే నమ్ముకునే దానికి ఎక్కడ కానీ చిన్న ఇది కాకుండా ఎప్పటికెప్పుడు ఎలా ఆ బిడ్డని సమ ఎలా కాపెట్టుకొని నడుపుతా ఉన్నాడు.
<clears throat> అవును. హ్మ్. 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 అవును నాయన. అంత కష్టం. హ్మ్. హ్మ్.
నిరంతరం కాపెట్టుకొని ఏ ఎప్పటికి ఏ అవసరము ఏమి
హ్మ్. అవును నాయన.
దాన్ని ఎలా వాటి వాటికి మార్గాలు చూపిస్తూ, పరిష్కారాలు చూపిస్తూ, నిరంతరము ఒక బాధ వచ్చినా, సమస్య వచ్చినా, కష్టం వచ్చినా ఆయా సమయానికి ఏదేది కల్పించి దాన్ని ఎలా అనేది ప్రతి ఒక్కటి నడుపుతున్నాడు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్. హ్మ్.
అప్పుడు నడిపినాడు, తర్వాత నడిపినాడు, ఇప్పుడు నడుపుతున్నాడు.
హ్మ్. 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 ఆ! అదే ఆ నమ్మకం. హ్మ్. ఆ! నాయన.
అందుకే ఇప్పుడు ఆ విధంగా దాదాపు ఆ
ఆ!
శరీరం వదిలేంత వరకు వదిలిపెట్టిన రోజు లేదు.
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
అవును.
ఆ నీళ్ళు అందించడము, ఆహారం అందించడము, ట్యాబ్లెట్లు అందించడము, ఒంటికి నూనె రాయడము, స్నానం చేయించడము,
హ్మ్. హ్మ్. హ్మ్.
నాయన గారికి ఏ ఏవి కావాలన్నా సరిపెట్టడము, చేయించడము, తె తెచ్చివ్వడము, ప్రతి ఒక్కటి కాపెట్టుకొని ఆ భగవంతుని యొక్క ఆ దగ్గరుండి ఆ తండ్రి దూరం అయిన తర్వాత ఏడు సంవత్సరాల కాలము మొత్తము ఈ సేవారూపకంగా దగ్గరుండి చేసుకునే భాగ్యం కలిగింది.
హ్మ్. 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 ఆ! నేను హ్మ్. పరమాత్ముడికి సేవ. హ్మ్. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. హ్మ్. హ్మ్. ఏడు సంవత్సరాలు. హ్మ్.
అంటే అక్కడ ఆ గురువు అన్న పదము వచ్చింది. ఇంకా ఆ ఇప్పుడు ఆ తండ్రి గురించి, ఆ గురుదేవుల గురించి, పరమాత్మ గురించి ఆ నాలుగు వాక్కులన్నా చెప్పాలన్న ఒక ఆలోచన, ఎలా ఈ జీవితాన్ని నిలబెట్టినాడు, ఎలా కొనసాగిస్తా ఉన్నాడు, ఎలా ఈ ఆత్మస్వరూపుడుగా మార్చినాడు,
హ్మ్. అవును. ఆ! నేను ఆ! నేను అవును.
ఒక గురుదేవు చేతిలో పడితే అది ఎట్లా మలచబడుతుంది, ఒక రాయి
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును నాయన.
విగ్రహంగా ఎలా మారింది అనే దానికి వారి చేతిలో పడితే దాన్ని ఇంత రూపకానికి తెచ్చి నన్ను తీర్చిదిద్దినాడు.
హ్మ్. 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 ఆ! నాయన. హ్మ్.
కాబ అది ఆ గురుదేవుల యొక్క ఇది ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎక్కడ నేను చెప్పింది కొంత ఏ ఒక ఫైవ్ పర్సెంట్ దాన్ని ఇంకా చెప్పాలని ఉండాది, కానీ ఇప్పటికే విసుగైపోయి అంటారు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. లేదు లేదు నాయన.
విసుగైపోయి అంటారు, ఇదేంది బాగో ఇది సోది ఏమన్నా చెప్తున్నాడేమో అని
పరమాత్మ
నాయనా చెప్పండి నాయనా.
పనులన్నీ
చెప్పండి నాయన.
నాయన పరమాత్మ.
పనులన్నీ మానుకొని ఇది
చెప్పండి నాయన.
అది పనులు ఉంటాయి కదా నాయన, పనులు మానుకొని ఇది ఇలాంటివి వినాలంటే కథలు
కథలు కాదు నాయన, అది
అయ్యో!
చెప్పండి నాయన.
చిత్రం నాయన అది.
ఇబ్బంది పడతారేమని ఒక
నమస్కారం నాయనా. మీరు సేవ ఎట్ట చేసినారో చెప్తున్నారు నాయన.
చెప్పండి చెప్పండి నాయన.
ఒక గురువుకు మీరు ఎంత సేవ చేసినారో దాన్ని చెప్తున్నారు నాయన. ఎంత బాధపడినారో
అవి తెలుసుకుంటేనే కదా నాయన.
ఆ! నాయన.
చెప్పండి నాయన, వింటున్నాము.
సాక్షాత్ పరమాత్ముడికి సంబంధించిన విషయాలు కదా నాయన. హ్మ్.
అదే కదా.
ఇప్పుడు అది తెలుస్తుంటేనే కదా పరమాత్మ.
అదే ఇప్పుడు ఆ భగవంతుడి పైన నమ్మకం.
ఉమ్.
ఆ నాయన.
పరమాత్మ తండ్రి, పరమాత్మని జీవిత చరిత్ర బాధ కాదా తండ్రి గురుదేవ.
ఆ నాయన.
అంటే దగ్గరగా ఉండి ఇప్పుడు ప్రతి ఒక్కటి ఈ విధంగా మెలగతా ఆ కొనసాగుతూ ఉండేటప్పుడు కూడా ఏనాడు కూడా ఆ ఇప్పుడు ప్రతి ఒక్క విచారణ వినడము కూడా, మెలగడము, ఆ సత్యవాక్కులు వినడము, అవన్నీ కూడా విచారణప్పుడు కానీ చెప్పేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ప్రతి దాన్ని ఎలా చేయాలా, ఎలా మలచాలా, సత్యంగా అనేది ప్రతి ఒక్కటి ఆ నేర్పించడము, అదే చూపించడం, చెప్పడం కానీ ఆ మెలకువలు, ఆ సూక్ష్మాలు ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆ జరగ ఆ సమయంలో
హ్మ్. ఆ నాయన. హ్మ్. హ్మ్. ఆ నాయన. హ్మ్. హ్మ్. ఆ నాయన. హ్మ్.
ఇలా జరుగుతా. ఇప్పుడు ఆయా సమయానికి అది బోధపడలేదు, కానీ కాలక్రమంలో ఇవన్నీ మనకు ఒక పరీక్ష నిమిత్తంగా అన్ని పరిశీలించున్నాడని మళ్ళీ తర్వాత బోధపడింది.
ఆ నాయన. హ్మ్. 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 ఆ! నాయన. హ్మ్.
నా విషయాలన్నీ కూడా నాకు తెలియదు,
ఆ సమయంలో. హ్మ్. హ్మ్.
నేను ఎలా మాట్లాడుతున్నాను, ఎలా నడుచుకుంటున్నాను, నేను ఏం చేస్తా ఉన్నాను,
హ్మ్. హ్మ్.
ఎవరి పట్ల ఎలా ఉన్నాను, ఎలా మెలగుతా ఉన్నాను, ఇవన్నీ
హ్మ్.
డబ్బు పట్ల ఎలా ఉన్నాను, పనుల పట్ల ఎట్లా ఉన్నాను, బాధ్యతల పట్ల ఎలా ఉన్నాను, ఒకరికి మాట ఇవ్వడంలో ఆ మాట కోసం నేను ఏం చేస్తా ఉన్నాను, ఆ తర్వాత ఎవరికైనా ఈ రుణాల దగ్గర ఎలా ప్రవర్తించినాడు,
హ్మ్. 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 ఆ నాయన.
ఆ అంటే ప్రతి ఒక్కటి ఇక్కడ నాయన గారు గమనిస్తా ఉన్నారని నాకు తెలియదు.
హ్మ్. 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 ఆ! నాయన. <chuckles> హ్మ్.
నా పాటికి నేను చేసుకుంటా వచ్చినాను. ఇవన్నీ గమనించున్నాడు, ప్రతి ఒక్కటి గమనించే గమనిస్తా వస్తా ఉన్నాడు ప్రతి ఒక్కటి.
హ్మ్. హ్మ్. ఆ నాయన. హ్మ్. హ్మ్. ఆ నాయన.
హ్మ్. నాయన.
ఇలా ఒక ఒక సందర్భంలో
హ్మ్.
అంటే ఇవన్నీ జరుగుతా ఉన్నా కూడా నాకు ఏనాడు కూడా ఇప్పుడు మేము ఉపదేశం పొందాలా,
నాయన. హ్మ్. హ్మ్.
తారకాన్ని తీసుకోవాలా
హ్మ్.
అనేది నా అంతటికి నేను దానికోసం ప్రయత్నం చేయలే.
హ్మ్. ఆ! నాయన.
ఎందుకు ప్రయత్నం చేయలేదంటే మనము ఇప్పుడు అందరూ అనుకున్నట్టే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ బాధలో ఈ బాధల్లో ఉన్నాము మనము, ఎక్కడ పొరబడుతుందో, ఎక్కడ ఇబ్బంది అవుతుందో మనము అన్నట్టుగా ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఉంది, తెలుసుకున్నాము అనే ఒక ధోరణిలో తెలుసుకుంటామనే కానీ అది పొందాలని నాకు రాల.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
ఆ సత్యవాక్కులు వింటా వస్తూ జరుగుతూ వచ్చింది.
హ్మ్. ఆ! నాయన. హ్మ్. ఆ! నాయన. హ్మ్. హ్మ్. నాయన.
కొన్ని విషయాల్లో ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఆ ఒకసారి బా ఒక పౌర్ణానికి భక్తాదులు వచ్చి ఉన్నారు.
హ్మ్. నాయన. హ్మ్.
భక్తాదులు వచ్చి ఉండే నే ముందు రోజు
ఆ! నాయన.
వచ్చి ఉంటే సరే నేను క్లాసుకు బయలుదేరుతాను. సా రోజు సాయంత్రం క్లాసుకు చదువుకునేటప్పుడు
హ్మ్. ఆ! నాయన.
ఒక గంట సేపు క్లాస్ ఉంటుంది. ఆ క్లాస్ కోసం బయలుదేరుతా ఉన్నా.
ఆ!
బయలుదేరుతా ఉంటే నాయన దగ్గరికి పోయి నమస్కారం చేసుకొని బయలుదేర బయలుదేరినా. అప్పుడు నాయన దగ్గర పెద్ద పెద్ద ఒక ఆమె ఉంది.
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
నాయన ఉదయము నేరుగా ఇటు వచ్చేసినాను, రేపు పూజకి పండ్లు, టెంకాయ, కర్పూరం ఇవి ఇవన్నీ తీసుకొని రాలేదు నాయన, నువ్వు తీసుకొని వస్తావా అని అడిగింది.
హ్మ్. హ్మ్.
సరే మా తీసుకొని వస్తాను
ఆ! నాయన.
అని చెప్పి చెప్పినా. సరే లేచి వచ్చి చిల్లర ఇవ్వబోయింది.
హ్మ్.
హ్మ్.
ఆమె వాళ్ళకి వయసు అయిపోయిన ఈ తిత్తులు ఉంటాయి, ఒక్కొక్క తిత్తులు. దాంట్లో
ఆ! ఆ! అవునండి.
ఈ ఒక వంద రూపాయల నోటు వచ్చింది, అది నోటు ఎత్తి పక్కకు పెట్టుకునింది. చిల్లర కోసం
హ్మ్.
ఈ చిల్లర అంతా ఎత్తుకుంటా ఉండదు.
ఆ! అవునండి.
ఈ ఎత్తుకుంటా ఆడ సమయం తీసుకుంటా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఆడ నేను చెప్పేసి నాయనకి నమస్కారం చేసి బయలుదేరేసిన.
ఆ!
ఇది నాయన గమనించినాడు.
ఆ!
ఏంది మా పోయేవాడిని నిలబెట్టి నువ్వు ఏం చేస్తాండవు అని చెప్పేసి, నాయన చిల్లర లెక్క పెట్టుకున్నాను అని చెప్పి.
హ్మ్.
ఆడ చేతిలో ఉండదు కదా మళ్ళీ చిల్లర, మళ్ళీ ఏంది ఎత్తుక్కుంటా ఉండవు అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవునండి.
అంటే లెక్కేసి కరెక్ట్గా టెంకాయ ఇంత కర్పూరం ఇంత అని లెక్కేసి ఇద్దామని ఆమె ఆలోచనతో, ఆ టెంకాయ ఎంత అవుతుంది, కర్పూరం ఎంత అవుతుంది, కడ్డీలు ఎంత అన్నట్టుగా లెక్కేసి ఇవన్నీ ఇదంటా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఏమే
హ్మ్. అవునండి.
ఆ నూరు రూపాయలు ఇచ్చి పంపించు, ఏమి ఇబ్బందిలే.
ఆ!
ఒక్క నువ్వేమో అనుకుంటున్నావు, ఒక్క నయా పైసా కూడా తేడా రాదు.
ఆ! అవునండి. ఆ!
నీ నయా పైసా కూడా ఎత్తుకోడు.
ఆ! హ్మ్.
ఏమే ఇచ్చి పంపించావు ముందు పని కానీ ఎంతో పైన ఇదే అనేసి అని ఆ ఒక్క మాట అన్నాడు.
హ్మ్. హ్మ్. అవునండి. ఆ!
నయా పైసా కూడా తేడా రాదు
అవునండి. హ్మ్. హ్మ్.
అని అన్నప్పుడు అంత ఎంత నమ్మకము, ఎంత విశ్వాసము
హ్మ్. అవునండి. హ్మ్.
అంటే అంత ఆనందం కలిగింది, భావోద్వేగం కలిగింది, ఆ మనసు అంత బరువెక్కిపోయింది.
అవును. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. ఎంత నమ్మకం లేనిది ఆ మాటొచ్చేది. హ్మ్. అంటే అన్ని పరీక్షలప్పుడు జరిగినాయి ఈ విధంగా. అన్ని విధాల పరీక్షించుంటారు. హ్మ్.
ఇప్పుడు ఆ ఒక్క నయా పైసా మాట
అవునండి.
జీవితానికి మొత్తానికి సరిపోయింది.
హ్మ్.
ఇప్పటికి ఇప్పుడు కొనసాగుతూ ఉండేది కూడా.
హ్మ్. ఆ!
అంటే ఒక భక్తాదుల యొక్క ఏ ఒక్క రూపాయి అయినా దానికి నయా పైసా అయినా
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్వార్థపూరితంగా స్వార్థకంగా తన సొంతానికి తీసుకోడు అన్న అర్థం వచ్చేసింది ఇప్పుడు అక్కడ.
అవునవునండి. హ్మ్. హ్మ్.
హ్మ్.
నువ్వు ఇంక జీవితంలో ఎలా నడవాలన్నట్టు ఆ ఒకవేళ అది ఆ తీసుకోవాలన్నా కూడా ఏం కలుగుతుంది?
మాట.
ఆ మాట గుర్తొస్తుంది.
అవును. అవును. ఆ ఒక్క మాట జీవితంలో. అవును.
ఆ గురుదేవుల యొక్క మాట పోగొట్టినట్టే కదా, ఆ నమ్మకాన్ని పోగొట్టినాను కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తండ్రికి తండ్రి యొక్క మాటని నేను నిలబెట్టినోడు అప్పుడు నా నేను ఉంటేమి లేకపోతే నేను
హ్మ్.
ఆ ఒక్క నయా పైసా అన్న తేడా ఆ రోజు వచ్చిన మాట.
హ్మ్. ఆ! నాయన.
ఎందుకంటే అంతకు పూర్వమే ఇప్పుడు ఈ భూమి విషయంలో ఈ డబ్బుల విషయంలో జరిగి ఉండాలి.
హ్మ్. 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 అవును.
అంటే ఇవన్నీ మళ్ళా అవగతం అవుతా ఉన్నది. అంటే ఇవన్నీ పరిశీలించున్నాడు,
హ్మ్. అవును.
ఈ డబ్బుల పట్ల ఎట్లుంటాను, ఈ విషయాల పట్ల ఎట్లుంటాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనిలో ఇటువంటి వ్యామోహాలు చెందేవాడేనా, వీటి దీనికి మోహితుడు అవుతాడా, లోనైపోతాడా
ఆ! హ్మ్. హ్మ్.
అంటే రాబోయే సందర్భంలో ఈ
హ్మ్.
ఆ సత్యమైనటువంటి పరమాత్మ స్థానములో ఎలా మెలగాల, మెలగలిగితే సత్యం సత్యంగా నిలబడుతుంది.
హ్మ్.
ఒక అసత్యవంతుణ్ణి నిలబెడితే పరిస్థితి ఎలా మారిపోతుంది, ఒక లోనయ్యే వాడిని నిలబెడితే ఏమవుతుంది,
ఆ! అవును కదా నాయన. హ్మ్.
ఇటు ఆశ ఇచ్చేవాడిని ఆశపడేవాడిని నిలబెడితే పరిస్థితి ఏమవుతుంది,
హ్మ్. హ్మ్. అవును.
ఈ సత్యమైన స్థానాన్ని రేపు వ్యాపార సంస్థగా మార్చేస్తాడేమో,
హ్మ్. హ్మ్.
తన స్వార్థానికి పూర్తిగా మారిపోయి ఎలా ఎలా మారిపోతుందో,
అవును కదా! ఆ!
ఈ బంధాలకు లోనయ్యి బంధాల పట్ల ఉండేటువంటి ఇది వ్యామోహాలతో ఎక్కడ ఏ ఏ పరిస్థితుల్లో లోనయ్యి ఇది అవుతుంది.
నాయన. హ్మ్. హ్మ్.
దీనికి అనేకమైనటువంటి ఉన్నాయి చిక్కులు
ఆ! నాయన.
ఒక మనిషి లోన్ అవడానికి.
ఆ! నాయన.
లోన్ అవుతాడా కాదా అన్నది ఇవన్నీ గమనించున్నాడు.
హ్మ్. అవును నాయన.
అంటే ఈ తనువు ధనము మనసు గురించి నాకు నాకు తెలియకనే పరీక్షలు జరిగి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్. హ్మ్. ఇప్పటికింకా ఉపదేశం కూడా తీసుకోలే.
ఆహా లేదు.
ఆ! తీసుకోక ముందే. హ్మ్. అవునాయన. హ్మ్. అదే మేము మామూలుగా విచారణలలో చెప్పుకుంటాను. పన్నెండు సంవత్సరాలు ఆ గురుసేవ చేసుకుంటే ఉపదేశం, గురుసేవ చేసుకుంటేనే ఉపదేశం అని. అది ఇప్పుడు ఈరోజు అది ప్రత్యక్షంగా తెలియజేస్తా ఉన్నారు నాయన మీరు. అన్ని సంవత్సరాలు అక్కడ గురుసేవ అనేది చేసుకున్న తర్వాతనే మనకు ఇదనేది భగవంతుడు అక్కడ అందించినాడు అనేది. అవునాయన.
అవును, అది జీవితంలో ఆ విధంగా తారకం వచ్చిండేది నాకు.
అవును.
అంటే ఇవన్నీ పరిశీలించుంటేనే
హ్మ్.
ఆ, అది పొందడం కానీ, ఒక అప్పచెప్పడం కానీ, బాధ్యతలు ఇవ్వడం కానీ,
అవునులేండి. హ్మ్.
సత్యపరమైనటువంటి సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణమైనటువంటి ఒక్కసారిగా కలగడం అంటే ఈ జీవితంలో ఈ జన్మానికి ఇంకేం కావాలి?
అవునండి.
సాక్షాత్ పరమాత్ముడు అన్నటువంటి అన్ని స్థితులు ఒకసారిగా కలగజేసిన ఆ సమయంలో నాకు భయం పుట్టిందే కానీ, భయంతో అవన్నీ విన్నానే కానీ అన్ని ఆ రోజే మొత్తం సకలము చెప్పడము జరగడము.
హ్మ్. అవునులేండి. హ్మ్. అవునండి. హ్మ్. అవును.
అంటే అంత పూర్వము ఇవన్నీ పరిశీలించి ఉండాలి.
ఆ! ఆ! మనకు తెలియకుండానే అన్నీ పరిశీలించి చేస్తున్నారు. హ్మ్.
ఇక్కడ సహజంగా ఉంటే మనం ఆడ ఇట్లా చేయాలని నటించేది కాదు కదా. తాత అనే ఒక తాత మనవడు అనేవాడు ఎట్లుంటాడు?
అవునండి. అవునండి. మామూలు తాత మనవడనే బంధంతోనే ఇదంటారు. హ్మ్.
ఇప్పుడు ఆడ ఆ ఫ్రీనెస్ లో మనం ఎట్లుండేది బాగా క్లియర్ గా తెలిసిపోతుంది కదా.
అవునండి. హ్మ్.
తప్పు చేసేది కరెక్ట్ చేసేది ఇవన్నీ.
అవునండి. అవును.
అంతకుముందు ఒక సందర్భంలో అంటే నాన్నగారు ఉన్నప్పుడు, అంటే ఈ దేహం ఇచ్చినటువంటి నాన్నగారు ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్. అవునండి.
అప్పటికి ఇంటర్మీడియట్ అయిపోయింది, ఆ సెలవులు ఉన్నాయి.
హ్మ్.
సెలవులు ఉండే కొందుకి నాన్నతో కూడా ఈ చెన్నైకి పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గురుదేవుల యొక్క వాక్కులు నేను చెప్తాను.
ఆ! అవునండి. అవును. హ్మ్.
చెన్నైకి పోయింది. అప్పుడు దాదాపు నెల రోజులు కొంచెం అటు ఇటుగా ఉండిపోయింది.
హ్మ్. అవునండి. హ్మ్.
ఏముంటది మనకి, కాలక్షేపంగా తిరగడము, సినిమాలకు పోవడము, అటా ఇట్లా తిరగడము, చూడని ప్రదేశాలన్నీ చూడడము.
హ్మ్. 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 హ్మ్.
ఏది చెన్నైలో
అవునండి. హ్మ్.
నాన్నతో కూడా తిరగడం, అటా ఇటా కాలం గడిపినాం.
హ్మ్.
ఇదే ఈ సమయమే ఇప్పుడు ఆరాధన సమయం వచ్చింది.
ఆహా! అవునండి.
సుభద సుభదాస్వామి గారి ఆరాధన.
ఆ! ఆ! ఆ!
ఈ ఆరాధనకని
హ్మ్.
బయలుదేరి వచ్చినాం, నాయన నేను పిన్నమ్మ.
హ్మ్.
ఇక్కడ వచ్చినాము
హ్మ్.
ఆరాధనకని. అన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
పూజ అంతా అయిపోయినాక
హ్మ్.
ఆ పక్క దక్షిణ పక్క పొయ్యి కాడు అవన్నీ అంతా వెళ్ళిపోయినారు కదా, అవన్నీ శుభ్రం చేసుకుంటా మేమిద్దరం ఉన్నాము, ఎవరో నాయన గారు నేను.
హ్మ్. ఆ! నాయన. ఆ!
అవన్నీ మడత పెట్టుకుంటా ఆడ కూర్చొని ఆ పొయ్యి కాడ బొగ్గులు అవన్నీ సరి చేసుకుంటా ఇవన్నీ నాయన చెప్తా ఉంటే నేను చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చింది ఆ ప్రస్తావన.
ఆ నాయన. హ్మ్.
ఆ ఏమబ్బా నెల రోజులు మద్రాసులో ఉన్నావు,
ఆ!
ఏం చేసినావు, ఏం తిరిగినావు, ఏం మాట
ఆ!
మా మాట్లాడుతూ వచ్చినాడు. ఏమన్నా తాత ఇవన్నీ పోయినావు ఆట వచ్చినా ఇది అది అని చెప్తాను,
ఆ నాయన. ఆ నాయన.
ఇవన్నీ చూసినట్టు చేసినట్టు
హ్మ్. హ్మ్.
అని చూడ క్యాజువల్గా జరిగిపోయింది.
హ్మ్.
మాట్లాడేసినాము, అన్ని చెప్పాల్సింది చెప్పేసిన, చివరిగా అంత అయిపోయింది.
ఆ నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
నెల రోజులు ఉన్నావు కదా,
నాయన. హ్మ్.
నెల రోజులు ఉన్నావు కదా,
ఆ నాయన.
నువ్వు ఏమి గ్రహించినావు అన్నాడు.
హ్మ్. ఆ నాయన. హ్మ్. హ్మ్.
నువ్వు ఏమి గ్రహించినావు,
హ్మ్.
మనసులను గ్రహించినావా అన్నాడు.
ఆ! నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
పడింది బీజం.
హ్మ్. హ్మ్. అవును. ఆ నాయన.
అది ఆనాటికి ఈనాటికి ఎప్పటికి ఆ ఆజ్ఞ అనేది ఒక ఒక ఆజ్ఞ మాదిరి ఆ మాట వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రధానమైన ఘట్టాలు నేను చెప్పుకుంటూ వస్తాను గురుదేవులతో.
అవునవును నాయన. హ్మ్. హ్మ్. అలా ముందుకు జీవితంలో హ్మ్.
సరే, ఆ మాట
హ్మ్.
బలమైపోయింది.
ఆ నాయన.
అది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఉండే వాళ్ళని గమనించేది, ఉండేవాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు,
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ మనస్తత్వం ఏంది, ఆ నుంచి ఒక్కొక్కటి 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 స్టార్ట్ అవుతా ఉంది.
ఆ నాయన.
ఈ దీంతో మద్రాసుకు పోయినాం మళ్ళీ.
హ్మ్. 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 ఆ నాయన.
దాదాపు అప్పుడు అక్కడ మద్రాసులో వాళ్ళు ఈ భూమి తీసుకొని దాదాపు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏడు కోట్లు దాకా రావాలి నాయనకి డబ్బు.
హుహు. ఆ నాయన. హ్మ్.
ఏడు కోట్ల వరకు డబ్బు రావాలి.
హ్మ్.
ఈ ఏడు కోట్లు డబ్బు రావాల్సింది ఆ డబ్బుల కోసం ఆడ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఆ నాయన.
ఈ బీజం పడింది చూడు,
ఆ! ఆ నాయన.
వాళ్ళని అందరినీ ఇదే పని పెట్టి ఇదే పని అన్నట్టు అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్. పరీక్ష. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరిని గమనించేది, ప్రతి సందర్భాన్ని గమనించేది, చూసిందంతా గమనించేది, చేసేదంతా గమనించేది, తినేదంతా గమనించేది.
హ్మ్. హ్మ్.
ఆ
హ్మ్. ఆ నాయన.
ఈ గమనించేది జరుగుతా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు అంతకుముందు ఎలా నడిపినారో అదంతా ఒక ఎత్తుగా ఉన్నింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మళ్ళీ నాయనతో కలిసి వాళ్ళు వ్యవహారం నడుపుతా దాన్ని ఎంత చెప్తా ఉంటే గ్రహిస్తా ఉన్నాను కదా, గ్రహించేది మొదలు ఆ మాటలు, వాళ్ళు చేసే పనులు
ఆ నాయన. హ్మ్. హ్మ్.
నాకు సందేహాలు వచ్చేసినాయి
ఆ! ఆ నాయన.
వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద నాకు సందేహం వచ్చేసింది. ఎందుకంటే ఆ మాటలు దీనివల్ల
హ్మ్. హ్మ్. గమనించినారు. హ్మ్.
ఒక్క నాలుగైదు రోజులు గమనించి నాకు మనసుకు వీళ్ళేదో నాన్న మోసం చేసేదానికి ఏదో చేస్తా ఉంటారు అని ఒక దీనికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఇది నేను నాన్నకు చెప్పలా, ఎందుకంటే నేను ఈ పనిలో ఉన్నాను కదా, ఇవి ఇది నేను నేను చెప్పలా.
హ్మ్. ఆ! ఆ నాయన. హ్మ్.
ఎట చెప్పేది, ఒకరు వాళ్ళు స్నేహరూపకంగా బాగుండారు, తింటా తాగుతా అన్ని బాగా ఫ్యామిలీ మెంబర్స్ మాదిరి ఉంటే నేను మధ్యలో ఇటు ఏ చెప్తే ఎట్టుంటుంది అనుమానం.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
నేనేం చెప్పలా. ఈ గమనించి నన్ను
హ్మ్. హ్మ్.
ఒకరోజు వచ్చి ఈ నాలుగైదు రోజులు పోయి అయిపోయిన తర్వాత డబ్బులు గురించి వాళ్ళు ఆ ఇంటి ఈ రేపు అయిపోతుంది పని అన్నట్టుగా మాట్లాడుకొని తీసుకుని వచ్చినారు దాన్ని.
ఆ నాయన.
ఆ ఇట్లుంది ఇట్లుంది అని మాట్లాడేసి ఆ నుంచి బయలుదేరినారు.
హ్మ్. హ్మ్. ఆ నాయన.
నేను అప్పుడు
హ్మ్.
వాళ్ళ.